కుమ్రం భీం జిల్లా కాగజ్నగర్ మండలం అంకుసాపూర్లో పెద్ద పులి సంచారం కలకలం రేపుతుంది. పులి సంచారంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చిన గ్రామస్తులు పులిని బంధించాలన్నారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన అటవీశాఖ అధికారులు రాత్రి సమయంలో ఎవరూ ఒంటరిగా బయటకు రావద్దని హెచ్చరించారు.
ఇంటికి రాగలరు. మళ్ళీ ఏంటంటే పశువులకు హాని కలిగిన కానీ మన ఫారెస్ట్ ఆఫీసర్లకు చెప్పగలరయ్యో. మన నందిగూడ విలేజ్ లో మాత్రము నీలిగిరి చెట్లలో పులి అడుగుల జాడలున్నాయట. కావున ఎవరు గాని పొద్దున వంకాయలు, టమాటాలు, అలచందకాయలు, గోరుచిక్కుడుకాయలు కోస్తందుకు పొద్దున ఒక్కరు ఒంటరిగా వెళ్ళకూడదు. ఎందుకంటే 10 గంటలకు పత్తి ఏరా గుంపులు గుంపులుగా పోయి 4 గంటలకు ఇంటికి రాగలరు. మళ్ళీ ఏంటంటే పశువులకు హాని కలిగిన కానీ మన ఫారెస్ట్ ఆఫీసర్ల గాళ్ళకు పోయి మీరు వాళ్ళకు ఏదన్నా అప్లికేషన్ ఇచ్చినా కానీ మంచిదే. మళ్ళీ ఏంటంటే పులి వచ్చిందని దానికి ఏమన్నా హానికారాలు మాత్రము చెయ్యకూడదయ్యో.
అంకుసాపూర్ ప్రజలకు తెలియజేయనది, మీరు చేన్లలో పోయేటోళ్ళు.